అందరికీ నమస్కారం. ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈరోజు నా ముత్తైదువులందరూ వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు. నేనైతే ముందు రోజుగానే నైట్ అమ్మవారిని రెడీ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే పొద్దు పొద్దున్నే అన్నీ ఒకేసారి పనులు అవ్వాలంటే అవ్వవు కదా. ఇలా ప్రిల్స్ వేసుకున్న తర్వాత కొంగు ఇలా పెట్టుకోవాలి. నేనైతే ముందుగా ఒక స్టీల్ డబ్బా దానిపైనకి చెంబు తీసుకున్నాను. చెంబుకు ఒక కట్టె కట్టి స్టిఫ్గా పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ చెంబు తీసేసి ఆ డబ్బాలో ఈ కుర్చీలన్నీ సమానంగా పెట్టాలి. పెట్టిన తర్వాత అమ్మవారిని రెడీ చేసుకోవాలి. చూడండి, కుర్చీలు సమానంగా పెట్టుకున్నాక మనం స్కూల్ డ్రెస్కి చున్నీ వేసుకుంటాం కదా, అలా ఫోల్డ్ చేసుకోవాలి. మన దగ్గర ఉన్న నగలతో అమ్మవారిని అందంగా అలంకరించుకోవాలి. చూడండి, నా దగ్గర ఉన్న వాటితో నేను అలంకరించాను. ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఫేస్ మాత్రం పూజ జరిగేటప్పుడు పెడదామని ఫేస్ పెట్టలేదండి. మిగతావన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను ముందు రోజుగానే. వరలక్ష్మి వ్రతం రోజున భర్తలు మంచిగా ఉండాలని, క్షేమంగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని పూజ చేసుకుంటారు. చూడండి, నేనైతే అమ్మవారిని ఈ విధంగా రెడీ చేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా తెల్లవారుజామునే లేచి స్నానం చేసుకొని కడపని ఇలా అందంగా అలంకరించుకోవాలి. వాకిట్లో ముగ్గు పెట్టుకోవాలి. వాకిలి చూసి అమ్మవారు ఇంట్లోకి ప్రవేశిస్తుంది అంటారు. అందుకే గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. ఇలా అందంగా అలంకరించిన తర్వాత దేవుడికి పూజ చేసుకున్నాను. అమ్మవారికి గాజులతో హారం తయారు చేశాను. చూడండి, ఈ విధంగా హారం తయారు చేసుకున్నాను. ఈ హారంని అమ్మవారికి అలంకరిద్దామండి. చూడండి, అమ్మవారికి పైన అలంకరిస్తే బ్యాలెన్స్ ఆగడం లేదు, అందుకే కింద కడుతున్నాను. ఈ విధంగా అమ్మవారిని అందంగా అలంకరించుకొని పూజ స్టార్ట్ చేసుకోవాలి. ఫోన్లో చూస్తుంటే అబ్బా అలంకరించడం ఇంత ఈజీనా అనిపిస్తుంది, కానీ చేస్తుంటే తెలుస్తుంది. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ మనసులో తలుచుకుంటూ పూజ చేసుకుంటూ ఉండాలి. నేనైతే ప్రతి ఇయర్ ఇలాగే చేస్తానండి, అమ్మవారు క్షేమంగా ఉండాలని. చూడండి, అమ్మవారిని మొత్తం ఇలా రెడీ చేశాను. ముందుగా గణపతిని చేసుకొని గణపతిని స్మరిస్తూ పూజ చేసుకోవాలండి. చూడండి, ఇవన్నీ అలంకరించాలి. అమ్మవారికి, కలశానికి, గణపతికి అలంకరించాలి.
ఎంత అలంకరించినా ఏదో ఒకటి మిస్ అవుతూనే ఉంటుంది. పండగ రోజు పని తొందరగా అవ్వదనే ముందు రోజే అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. బంతి పూలు గుచ్చడం, గుమ్మానికి మామిడాకులు కట్టడం, తోరణాలు కట్టడం అన్నీ ముందు రోజుగా చేసుకున్నాను. అమ్మవారికి ఐదు రకాల ప్రసాదాలు చేశానండి. దీపారాధన చేసుకొని పూజ స్టార్ట్ చేయాలి. దీపారాధన చేశాక ముందుగా గణపతిని పూజించాలి. ఈ విధంగా ధూప దీప నైవేద్యాలు అమ్మవారికి సమర్పించాలి. వినాయకుడిని స్మరిస్తూ వినాయకునికి పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవి స్తోత్రం చదువుతూ లక్ష్మీదేవికి పసుపు కుంకుమతో అర్చన చేసుకోవాలి. నేనైతే వరలక్ష్మి వ్రతం ఈ విధంగా జరుపుకున్నాను. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. అమ్మవారిని స్మరిస్తూ అమ్మవారి కాళ్ళ దగ్గర అక్షంతలు వేసి ఆశీర్వాదం తీసుకోవాలి. అక్షంతలు పైన వేయకూడదు, కాళ్ళ దగ్గర మాత్రమే వేయాలి. తర్వాత గోవిందనామాలు చదువుకోవాలి. లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ముందుగా మా పాపని అమ్మవారిలా భావిస్తూ మా పాపకి తాంబూలం ఇచ్చాను. చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు కదా, చూడండి. ఫస్ట్ తాంబూలం మా పాపకైతే ఇచ్చాను, ఆశీర్వాదం తీసుకున్నాను. తర్వాత వచ్చిన ముత్తైదులకి కాళ్ళకు పసుపు పెట్టి వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకోవాలి. ఎవరు వచ్చినా సరే మన ఇంటికి ఆ మహాలక్ష్మీదేవి వచ్చిందని భావించి వాళ్ళకి కాళ్ళకి పసుపు పెట్టి బొట్టు గంధం వాళ్ళకి పెట్టి వాళ్ళని అమ్మవారి ప్రతిరూపాలుగా భావించాలి. పసుపు బొట్టు ఇవ్వాలంటే ఎవరికైనా ఇవ్వచ్చు. పిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు. పుణ్య స్త్రీలు ఆ లక్ష్మీదేవితో సమానం. ఎవరు వచ్చినా ఎవరిని కాదనకుండా ఇచ్చి పంపించాలి. పసుపు కుంకుమలు అమ్మవారికే ఇస్తున్నట్టుగా భావించి వచ్చిన వారిని అమ్మవారితో సమానంగా భావించాలి.
గొప్ప గొప్పగా ఇవ్వాలని ఏమీ లేదండి. మనకున్న దాంట్లో తృప్తిగా ఇవ్వాలి. మనస్ఫూర్తిగా అమ్మవారిని తలుస్తూ ఉన్న దాంట్లో ఇస్తే అమ్మవారు చాలా సంతోషిస్తుంది. వాయనం ఇస్తూ ఇస్తినమ్మ వాయనం అని చెప్పాలి. కనీసం ఐదుగురు ముత్తైదువులకు వాయనాలు ఇచ్చి వారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. నా బంగారు తల్లి అమ్మవారి ప్రతిరూపంగా ప్రసాదం తింటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.